మరి ఇప్పుడు మీ అందరి ఆశీర్వాదంతో ప్రజలందరి ఆశీర్వాదంతో వాళ్ళ దీవెనలతో చాలా భిన్న వయస్సులో లోకసభలో అడుగుపెట్టిన డాక్టర్ కరియం కావ్య గారిని మాట్లాడే కోసం శుభాకాంక్షలు అట్లాగే విజయ నేను గెలిచినాక విజయోత్సవ సభ తర్వాత మళ్ళీ గల్పూర్ ప్రజలని ఇట్లా కలవడానికి కల్పించినటువంటి మన స్థానిక ఎమ్మెల్యే గారికి మీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఈ ప్రోగ్రామ్ కి ఇచ్చేసినటువంటి మన వరంగల్ బెస్ట్ ఎమ్మెల్యే నాయన్ రాజేందర్ రెడ్డి అన్న గారికి జనగామ జిల్లా అధ్యక్షులు కొంగూరు ప్రతాప్ రెడ్డి గారికి మన మేయర్ గుండు సుధారాణి మేడం గారికి అట్లాగే కుతృపాషా గారికి హజ్ కమిటీ చైర్మన్ రాంబాబు అన్న గారు జనగామ జిల్లా గ్రంథాలయ చైర్మన్ అట్లాగే మన జీడికల్ చైపూర్ ఆలయ కమిటీ చైర్మన్లకి జనగామ గన్‌పూర్ గ్రంథాలయం చైర్మన్లకి మార్కెట్ కమిటీ చైర్మన్లకి ప్యాక్ చైర్మన్లకి కార్యదర్శులకి తర్వాత యువజన ముందనే ఎలెక్ట్ అయినటువంటి యువజన సంఘాలకి అధ్యక్షులకి కార్యదర్శులకి నియోజకవర్గ జిల్లా మండల స్థాయి ఎనికైనా అధ్యక్షులకి కార్యదర్శులకి అట్లాగే వివిధ అనుబంధ సంఘాల నాయకులకి అధ్యక్షులకి కార్యదర్శులకి ఆది ఎస్సీ ఎస్టీ మైనారిటీస్ లందరికి మరియు మండలంలోని ముఖ్య నాయకులకి నియోజకవర్గ ముఖ్య నాయకులకి ఎవరినైనా మర్చిపోతే వాళ్ళని కూడా పిలిచినట్టే వాళ్ళని కూడా వాళ్ళకి కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను అట్లాగే ఎదురుగా ఉన్నటువంటి ప్రెస్ మీడియా మిత్రులకి మా గన్పూర్ నియోజకవర్గ ప్రజలందరికీ నాయకులకి పేరు పేరుగా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను వరంగల్ లోక్సభ పరిధిలో గన్పూర్ మాత్రం నా పుట్టనీళ్ళు లాంటిదే ఎందుకంటే మీ నుంచి మా నాన్నగారు ఎదిగారు మా నాన్నగారి తోడ్పాటుతో మీ ఆశీస్సులతోటి నేను ఎదిగినాం కాబట్టి మీ నా దా నాకు గనుపూరు ఎట్లయినా పుట్టిన కాబట్టి మీ ఆడపడుచుగా మీ ముందుకు ఈరోజు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది సంవత్సరం కాలం పాటు మనం ఏదైతే వరకల కోసం ఎన్నో కళలు కన్నాము ఎన్నో సంవత్సరాల కళలు ఒక సంవత్సరంలోనే నెరవేరినాయి పదేళ్లలో నెరవేర తెలంగాణ ఏర్పడి కాక వరకలు అభివృద్ధి చెందుతుంది నేను ఇక్కడే గురించి వేసుకుని కూర్చొని అన్ని పనులు వేసి పెడతా అని చెప్పిన పెద్ద ఆయన మాటలు ఆనాడు నమ్మిన కానీ ఒక్క ఒక్క అడుగు కూడా ముందుకేయలేదు నియోజకవర్గాల వారిగా చూసుకుంటే ఇప్పుడు ఒక్కొక్క నియోజకవర్గంలో ఫర్ ఎగ్జాంపుల్ వరంగల్ వెస్ట్లో నయన్ నగర్ నాలా ఎప్పుడు చూసినా వరద కొట్టుకుపోతుండేది మానవస్తే దాన్ని కూడా మనం బాగు చేసుకున్నాము అది మన వరంగల్ వెస్ట్ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో కాలోజీ కలెక్షన్స్ పూర్తి చేసుకున్నాము అట్లాగే వరంగల్కి మాస్టర్ ప్లాన్ అప్రూవ్ చేసుకున్నాము అది ఎన్నో సంవత్సరాల నుంచి పెండింగ్ లో ఉంది దాన్ని కూడా పూర్తి చేసుకున్నాము అట్లాగే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ ఏదైతే నేను ఎంపీగా ఎలక్షన్స్ లో తిరిగినప్పుడు వాగ్దానాలు చేశానో హామీలు ఇచ్చానో ఎమ్మెల్యేలుగా మా అన్న వాళ్ళు అట్లాగే మా నాన్నగారు కూడా ఇచ్చిన హామీలు అన్ని కూడా ఒక్కొక్కటి నిజమవుతుంటే చాలా సంతోషంగా ఉంది అందులో వరంగల్కి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అనేది కూడా ఎన్నో సంవత్సరాల నుంచి పదేళ్ళ నుంచి పెండింగ్లో ఉన్నది మనకి దాదాపు నాలుగు వేల కోట్ల నిధులు మంజూరు ఇవ్వడం జరిగింది మనకి మొన్న ముఖ్యమంత్రి గారి సభ జరిగిన జరగబోయే రెండు రోజుల ముందు దాదాపు ఐదు వేల ఐదు వందల కోట్ల నిధులు కేవలం వరంగల్ నియోజకవర్గానికి మంజూరు చేసినారో ముఖ్యమంత్రి గారు తన సొంత నియోజకవర్గ వర్గానికి కూడా ఇచ్చారో లేదో తెలియదు కానీ వరంగల్ని ఏ విధంగా అయితే రెండో రాజధానిగా చేసి అన్న మాట కట్టుబడి ఉండి ఎన్నో అభివృద్ధి పనులకి వివిధ నియోజకవర్గాల్లో దాదాపు రెండు రోజుల ముందు మన రేవంత్ రెడ్డి గారు వచ్చే రెండు రోజుల ముందు నాలుగు వందల యాభై కోట్లతోటి తోటి మనకి గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ కానీ ఇంటిగ్రేటెడ్ ఆఫీస్ సిస్టమ్ కానీ ఇట్లా కొన్ని మిగిలిపోయిన అభివృద్ధి పనులకి గన్పూర్కి నిధులు ఇవ్వడం జరిగింది ఇవన్నీ రాష్ట్ర స్థాయిలో చూసుకుంటే మనకి కేంద్రం నుంచి రావాల్సిన కోచ్ ఫ్యాక్టరీ రైల్వే కోచ్ ఫ్యాక్టరీ కానీ మామూలు ఎయిర్పోర్ట్ కానీ ఒక మెగా టెక్స్టైల్ పార్క్ కానీ ఒక వెల్నెస్ సెంటర్ కానీ ఓఆర్ఆర్ నేషనల్ హైవేస్ రైల్వేస్ ఇట్లా చెప్పుకుంటా పోతే మన ముఖ్యమంత్రి గారు పలుసార్లు ఢిల్లీ పర్యటనలు చేసి అక్కడ ప్రధానమంత్రి గారితో సంబంధిత కేంద్ర మంత్రులని కలిసి విన్నవించి మాకు ఇవన్నీ రావాలండి మీరు తప్పకుండా మా తెలంగాణను గుర్తు పెట్టుకోవాలి అభివృద్ధి పదం నడిపించాలి అంటే అక్కడ వాళ్ళు మంత్రులు ఆశ్చర్యపోయి గత పదేళ్లలో మా స్కీమ్లన్నీ కూడా కొన్ని ఆపేస్ ఉన్నారు ఈ తెలంగాణ ప్రభుత్వము గత ప్రభుత్వము కానీ మీరు మోమాటం లేకుండా మీకు కావాల్సి అడుగుతున్నారు ఈ ఇంత చిన్న చిన్న వాటి కోసం ముఖ్యమంత్రి స్థాయి అంతటి వ్యక్తి అవసరం లేదు మీ ఎంపీని పంపించినా నేను చేస్తాను అని చెప్పి సాక్షాత్ రాజ్నాథ్ సింగ్ గారు డిఫెన్స్ మినిస్టర్ గారు చెప్పడం జరిగింది కానీ ముఖ్యమంత్రిగా నా బాధ్యత నా తెలంగాణకి నేను ఇవ్వాలి అని చెప్పి ఆయన అక్కడ జవాబు ఇవ్వడం జరిగింది ఆ విధంగా నేను కూడా ఇప్పుడు పార్లమెంట్ జరుగుతుంది ఆ పార్లమెంట్కి సంబంధించి మన తెలంగాణకు సంబంధించి ముఖ్యంగా వరంగల్ జిల్లాకు సంబంధించిన స్కీమ్స్ లేదా డెవలప్మెంటల్ ప్రోగ్రామ్స్కి నిధులు ఇచ్చారా ఎంతవరకు ఉన్నాయి స్కీమ్స్ అంటే ఆశ్చర్యపోయే విషయం ఏంటంటే చాలా స్కీమ్స్ అసలు గత పదేళ్ళ నుంచి రావట్లేదు మనకి ఫర్ ఎగ్జాంపుల్ మాతృవందన యోజన అని మనకి ఇక్కడ గర్భిణీ స్త్రీలకి కూడా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వస్తాయి అది ఆపేసినారు తర్వాత మన ఆర్కియాలజికల్ వరంగల్ అంటేనే పర్యాటకులకి పీట వేసే ఒక మంచి హెరిటేజ్ సిటీ అట్లాంటి వరంగల్లో తెలంగాణ మొత్తం చూసుకున్నా కూడా కేవలం ఎనిమిది ప్రదేశాలని మాత్రమే ఎనిమిది ప్రాంతాలని మాత్రమే పర్యాటక శాఖలో వాటిని సెంట్రల్లీ స్పాన్సర్డ్ కింద తీసుకోవడం జరిగింది అదే వేరే రాష్ట్రాల్లో చూస్తే మూడు వందలు నాలుగు వందల మాన్యుమెంట్స్ ఉన్నాయి కానీ మన దగ్గర ఆశ్చర్య అవి పోయి అడిగేవాళ్ళు లేక కేవలం ఎనిమిది మాత్రమే మనం ఇష్టం అదే మనం ఇక్కడ చూసుకుంటే గడ్డ గుట్టల్లో కోర్టు అన్నీ ఉన్నాయి దేవునూరు గుట్టలు ఉన్నాయి ఇట్లా ఎన్నో కాపాడుకోవచ్చు మనం కూడా టూరిజం హబ్బుగా డెవలప్ చేసుకోవచ్చు ఆ విధంగా చూసుకుంటా పోతే ప్రతిదీ కూడా ఇప్పుడు మేము ప్రతిదీ అడగడం జరుగుతుంది అక్కడ ఆన్సర్ వస్తుంది మనకి ఏదేది ఏ ఏ అంశంలో ముందుకు తీసుకెళ్లాలో తెలుసుకుంటున్నాము ఇక్కడికి వస్తే కనుక ఇప్పుడు కొత్త రెండు రైల్ లైన్స్ వస్తున్నాయి నష్టాల నుంచి హస పట్టి నష్టాల నుంచి చింతలపల్లి రెండింటిని కూడా ఆపమని చెప్తున్నాము అక్కడ కేంద్ర మంత్రి రైల్వే శాఖ మంత్రిని ఎందుకంటే కనీసం రీడిజైన్ చేయండి మా రైతులు మోస బాధపడుతారు రైతులకు నష్టం జరుగుతుంది అట్లాగే జిల్లా అభివృద్ధి చెందదు ఘన్పూర్ అభివృద్ధి చెందదు రైడ్ లైన్స్ మధ్యలో వస్తాయి కాబట్టి మీరు కన్సిడర్ చేయాలి అని చెప్పి కోరడం జరిగింది అట్లాగే ఇది నేషనల్ హైవేస్ కి సంబంధించి కోచ్ ఫ్యాక్టరీ ఒకటి అడగడం జరిగింది గన్పూర్ కి కూడా దేవుల గుట్టల్ని నేను ఎక్కడ పోయినా కూడా టైం వేస్ట్ అయితే చేయకుండా ఎవరినో ఒకరిని పర్చం చేసుకుంటుంటా ఆ విధంగా టూరిజంలో ఉన్న ఒక జనరల్ మేనేజర్ రైల్వే జనరల్ మేనేజర్ ఇండస్ట్రియల్ జనరల్ మేనేజర్ వీళ్ళందరినీ కూడా కలిసి మాట్లాడి ఏమేం చేయవచ్చు దేవదర్ గుట్టని ఎట్లా డెవలప్ చేయవచ్చు లేదా రైల్వేస్ని ఎట్లా డెవలప్ చేసుకోవచ్చు అనేది ప్రతిదీ కూడా మానిటర్ చేస్తూనే ఉంటాను నేను ఎందుకంటే ఎన్నో ఏళ్ళ కళ నేను కూడా వరణలకి ఏదో ఒకటి చేయాలన్న ఆలోచనతోటి రాజకీయాల్లోకి వచ్చినాను మీరు ఆశీర్వదించినారు కాబట్టి నా నా పాత్రగా నేను కూడా దేవులూరు గుట్టల్ని కానీ గన్పూర్ని కానీ అన్ని విధంగా అభివృద్ధి చేసే దిశగా నేను ప్రయత్నిస్తూనే ఉంటాను మనకి మామూలు ఎయిర్పోర్ట్కి సంబంధించి ఏదైతే నూట యాభై కిలోమీటర్ల లోపు ఒకవేళ ఎయిర్పోర్ట్ ఉంటే ఇంకో చోట ఎయిర్పోర్ట్ రాదు అంటారు దాన్ని కూడా మనము మన ముఖ్యమంత్రి గారు జిఎంఆర్ వారితో మాట్లాడి ఆ నిబంధనలను సడలించి మనకి ఎయిర్పోర్ట్ ఇవ్వడం జరిగింది నేను ఏదో చేసే చెప్పేషన్ డివిషన్ కానీ కలుస్తామో ఆయన నాలుగు ప్రతిపాదనలు ఇచ్చాము మన రాష్ట్రం మొత్తంలో వరంగల్కి మాత్రం ఖచ్చితంగా రెండేళ్ల లోపు చేస్తాను అని చెప్పారు ఎయిర్పోర్ట్ వస్తే కనుక మనకున్న మెగా టెక్స్టైల్ పార్క్ సంబంధించిన మెటీరియల్ కానీ అతని నుంచి కొత్త కొత్త సౌత్ కొరియా నుంచి ఇండస్ట్రీస్ వస్తాయి మనకి ఉపాధి కలుగుతుంది మన వరంగల్ అన్ని విధాలుగా అభివృద్ధి చెందాలన్న ఉద్దేశంతో ఒక్కొక్కటి అడుగు ముందుకేస్తున్నాము మనకి తెలంగాణ రాకముందు తెలంగాణ కోసం కూడా మన కాకతీయ యూనివర్సిటీ విద్యార్థులను ఎట్లయితే ముందు పెట్టి నడిపించారో తర్వాత మేము మొన్న రీసెంట్గా నలుగురు ఎమ్మెల్యేలు నేను వెళ్ళి చూస్తే చాలా ఘోరంగా ఉంది కాకతీయ యూనివర్సిటీ పరిస్థితి అక్కడ మేము వాళ్ళని కోరడం జరిగింది మీరు రిప్రజెంటేషన్స్ ఇవ్వండి మీకు ఏమేమి కావాలి హాస్టల్ బిల్డింగ్స్ కావాలా పిల్లలకి ఇంకా కొత్త కోర్సులు కావాలా యూనివర్సిటీని ఎక్స్పాండ్ చేయాలా ఇట్లాంటి అడిగి అడిగినాక వాళ్ళు రిప్రజెంటేషన్స్ ఇస్తామన్నారు కాకపోతే యూనివర్సిటీని కూడా సంపూర్ణంగా ప్రక్షాళన చేసే దిశగా మేము అందరం ప్రయత్నిస్తున్నాము తెలియజేసుకుంటున్నాను ఇంకొకటి ఏంటంటే విద్య మీద కూడా చాలా కాన్సన్ట్రేట్ చేస్తున్నారు మన రేవంత్ రెడ్డి గారు ఇన్ని సంవత్సరాలు వైస్ ని ఎక్కడ కూడా నింపలేదు అట్లాంటిది ఈ పీరియడ్ లోనే వైస్ ఛాన్సలర్స్ అందరినీ కూడా యూనివర్సిటీస్ లో రిప్లేస్ చేయడం జరిగింది అదేవిధంగా యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ సిస్టమ్ అని పిల్లలందరినీ కూడా ఒకటే చోట చేర్చి విద్య ఇవ్వాలి అనే ఉద్దేశంతో మన రాష్ట్రంలో ఇరవై ఎనిమిది కేసు సెలెక్ట్ చేస్తే అందులో గన్పూర్ ఒకటి ప్రతి చోట ఎక్కడైనా దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ఒక పథకం వస్తుందంటే ఖచ్చితంగా దాంతో వరంగల్కి కూడా ప్లేస్ ఉంటుంది అది ఈ నియోజకవర్గమా పక్క నియోజకవర్గాల్లో అని కాకుండా వరంగల్కి మాత్రం ఎప్పుడైనా కూడా ఒక సముస్త స్థానాన్ని కల్పిస్తున్నారు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దానికి కారణం ఏంటంటే మన దగ్గర ఉన్న ఎమ్మెల్యేలు అందరు కూడా ఎంత టీం వర్క్ చేస్తారంటే అందరు కలిసి కట్టుగా రియూమిటీలోకి వెళ్తారు మా ఇది కావాలి అది అని అడుగుతారు ఆ విధంగా కానున్న రోజులలో వీళ్ళ అండన వరంగల్ ఖచ్చితంగా మంచిగా అభివృద్ధి చెందుతుంది నేను అనుకున్నాను వాగ్దానాన్ని చేసే ముందు ఒక ఎయిర్పోర్ట్ వస్తుందా ఒక కోచ్ ఫ్యాక్టరీ వస్తుందా అనుకున్నాను కానీ ఆ కళ నిజమవుతుంది అట్లాగే వరంగల్కి ఇంత రవాణా సౌకర్యం కలిగినాక ఖచ్చితంగా అభివృద్ధి అనేది భేదవంతమవుతుంది అట్లాగే మీకున్న ఎమ్మెల్యేలు కూడా అంత పట్టుదలగా పనిచేస్తున్నారు కాబట్టి మనం అందరం కూడా ఇంకో ఆలయాన్ని కష్టపడాలి ఇప్పుడు ఏమైందంటే మనం గెలిచినాము పైన కూర్చున్నాము అధికారంలో ఉన్నాము అన్న ధైర్యంతో కొంచెం పట్టు సడలించారు కానీ మీ అందరికీ తెలియాల్సిన విషయం ఏంటంటే మేము ఒడ్డుకుని ఉన్నాము మీరు ఇంకా ఒడ్డుకు చేయాల్సిన సమయం ఉంది అప్పటివరకు కూడా మీరు కష్టపడాలి కార్యకర్తలు అందరూ కూడా స్థానిక సంస్థల ఎన్నికల్లో ఖచ్చితంగా గెలిచి తినాలి అప్పుడే ఇంకో ఐదేళ్ళు మనం మళ్ళీ అధికారంలోకి వస్తాము అక్కడ రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతారని అందరూ తెలియజేసుకుంటున్నా కష్టపడాలి కాంగ్రెస్ కార్యకర్తలు కష్టాల్లో సుఖాల్లో ఎప్పుడు ఉండే ఉంటారు వెనకడి వెళ్ళారు ఆ ఆ పట్టుదలతో ఇంకా ముందుకు సాగాలి మిమ్మల్ని చూసి మేము కూడా ఇంకా ఉత్సాహంగా ముందుకెళ్తాము మన వరంగల్నే కాకుండా మనం కూడా అభివృద్ధి చెందాలి మన కాంగ్రెస్ అంతా కూడా చాలా స్థిరంగా ఉండాలి రానున్న ఈ ఐదేళ్లే కాదు వచ్చే ఐదేళ్ళు కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే అధికారంలో ఉండాలని మీ అందరినీ కోరుకుంటున్నాడు ఇప్పటి వరకు మీరు చాలా తోడ్పాటు అందించారు మనం చేసే పథకాలన్నీ కూడా ప్రభుత్వము ఏదైతే ప్రజలకిస్తుందో అవి ప్రజలకి చేరే విధంగా కూడా మన కృషి ఉండాలని అందరికీ తెలియజేసుకుంటున్నా నాకు అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా ఎప్పటికీ ఇరవై నాలుగు గంటలు నేను మీకు అందుబాటులో ఉంటాను నేను ఉండకపోయినా నన్ను కిందిని కట్టేస్తాను మా నాన్న ఎందుకంటే ఏం పని నీకు పెట్టిన చొప్పు అందరూ వచ్చి కలవాలి నిన్ను నువ్వు కలవాలి అందరినీ ఎప్పుడు కలుగు ప్రజల మధ్యలో ఉండాలని దాన్ని నేను గవర్నమెంట్ డాక్టర్గా పనిచేసినప్పుడు ప్రతిరోజు ఫోన్ చేసి నువ్వు ఇవాళ డ్యూటీకి వెళ్ళినావా అని అడిగేవాళ్ళు వెళ్ళిన డాడీ అని చెప్పేదాన్ని నా తర్వాత ఇంత వాళ్ళని వచ్చేటోళ్ళు రాదు తెలియదు కానీ నేనైతే ప్రతిరోజు వెళ్ళేదాన్ని కరోనా టైంలో కూడా రెండు సంవత్సరాల పాటు ఏ రోజు మిస్ కాకుండా డ్యూటీకి వెళ్ళాను తర్వాత ఇప్పుడు రాజకీయాల్లో కూడా నా మీద అలాగే మా ప్రిన్సిపాల్ గారు నా మీద ఉన్నారని రాజేందర్ రెడ్డి అన్నకి తెలుసు ఖచ్చితంగా కాబట్టి మీ అందరికీ కూడా నాకు అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా మీ ఆడపడిచిన అభిమానించి ఆదరించినందుకు మరోసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ తీసుకుంటున్నాను జై హింద్